అందరికీ నమస్తే అండి. ఇది కూడా ఇది డెబ్బై రోజుల పత్తి అండి. దానికంటే పది రోజుల ముందు పెట్టినాము. కానీ ఇది నాసి రకంగా ఉన్నది, మొక్క హైట్ పెరగలేదు, పల్చగా ఉన్నది, బ్రాంచెస్ తక్కువగా ఉన్నవి, పూత కూడా చాలా తక్కువగా వచ్చిందండి. ఇప్పుడు ఇది వేయందండి. వేసిన ఫీల్డ్ ఎట్లున్నది అని అంటే ఇప్పుడే చూపెడతానండి. వెళ్తున్నాను ఆ ఫీల్డ్కి. ఇదిగోండి చూడండి, ఎంత బాగుంది చూడండి. పూత కాతతోటి పాటు చాలా హైట్ పెరిగింది, ప్లస్ లైన్ లైన్ కప్పుకపోయింది మొత్తం. మీరే చూడండి. మన భరతన్న గారు చెప్పినట్టుగా మంచిగా ఆగ్రోమిన్ సాయిల్ అప్లికేషన్ వాడాను, క్యాల్బార్ వాడాను, ఆర్గబూస్ట్, Merino gold, calcium nitrate వాడాను. ఒక్కటేసారి మాత్రమే డిఏపి వాడినాం ఇప్పటి వరకు. ఇది అరవై రోజుల ఫీల్డ్ అండి. మొదటగా చూపెట్టింది డెబ్బై రోజుల ఫీల్డ్. అది చిన్నగా ఉన్నది, పూత ఖాతా తక్కువగా ఉంది. ఇది అరవై రోజుల ఫీల్డ్, దానికంటే పది రోజులు తక్కువ అయినా కానీ చాలా హైట్ పెరిగింది. ప్లస్ పూత ఖాతా కూడా బాగా వచ్చింది. లైన్ లైన్ కలిసిపోయింది, అసలు నడవ రాకుండా అయిపోయింది. బాగుందండి ఫీల్డ్. భరతన్న గారు చెప్పినట్టుగా భరతన్న గారు ఏమన్నారంటే, నేను రెండోసారి కూడా ట్వంటీ ట్వంటీ కానీ లేకపోతే ట్వంటీ ఎయిట్ కానీ వేసుకుంటానంటే, ఎందుకు రాకేష్ వాటిగా పెట్టుబడి బాగా వేస్ట్ అయిపోతుంది, ఇప్పుడు నువ్వు వేసినా కానీ తీసుకోదు అది, దాంట్లో ఉన్నటువంటి యూరియా పర్సంటేజ్ తీసుకుంటుంది కానీ భాస్వరం అనేది మొక్క తీసుకోదు ఇప్పుడు, అందుకే చెప్తున్నా విను, నువ్వు క్యాల్బార్ అండ్ ఆర్గబూస్ట్లు వాడి ఎక్కువ ఈల్డ్ దిగుబడి పొందవచ్చు అని చెప్పేసి చెప్పినాడు అతను. అతను చెప్పిన మేరకు నేను రెండో డోసులో యూరియా అండ్ క్యాల్బారు అగ్రమిన్ సాయిల్ అప్లికేషన్ కాదు, అది అగ్రమిన్ సాయిల్ అప్లికేషన్ వచ్చేసి మొదటగా వాడినా, ప్లస్ రెండో డోసులో వచ్చేసి క్యాల్బారు ఆర్గబూస్టు అవి వాడడం జరిగింది. చాలా బాగా వచ్చిందండి, చూడండి మీరే. ప్లస్ భరత భరతన్న గారు చెప్పినట్టుగా వింటే మనకే పెట్టుబడి తక్కువ అవుతుంది, పంట దిగుబడి కూడా పెరుగుతుందండి. పోయిన సంవత్సరం ఇదే ఇదే ఫీల్డ్లో పత్తి పెట్టానండి నేను. మూడు ఎకరాల పత్తి పెడితే అందులో ఒక ఎకరం వదిలేసినాను, రెండు ఎకరాలు వచ్చేసి పెట్టడం జరిగిందండి భరతన్న గారు చెప్పిన మేరకు. కానీ వీళ్ళు దానికి దీనికి చాలా అంటే చాలా వ్యత్యాసం ఉంది, మంచి దిగుబడి వచ్చిందండి. మీరు కూడా భరతన్న గారు చెప్పింది అనుసరిస్తూ పంట దిగుబడి అందరూ పెంచుకోవాలని చెప్పి ఆశిస్తూ తోటి రైతునండి. ధన్యవాదాలు.